సిద్ధు తులసి ఖుషిని తీసుకొని ఇక స్కూల్ దగ్గరికి వస్తారు. స్కూల్ దగ్గరికి రాగానే ఇక తులసి మేడంతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఇంకా ఫీజు కట్టలేదు కదా అని మేడం అడుగుతూ ఉంటే, ప్లీజ్ మేడం ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి, ఫీజు కట్టేస్తాను అని తులసి అడుగుతూ ఉంటే, లేదు మేడం టూ మంత్స్ టైం ఇవ్వడం కుదరదు అని టీచర్ అంటూ ఉంటుంది. ఇంతలో సిద్ధు కూడా అక్కడికి వచ్చి చెప్తుంది కదా మేడం ప్లీజ్ టైం ఇవ్వండి అని సిద్ధు కూడా అడుగుతూ ఉంటే, మీరెవరు అని ఇక సిద్ధుని ప్రశ్నిస్తూ ఉంటారు. నేను తన హస్బెండ్ని అని సిద్ధు చెప్పేసరికి టీచర్ సిద్ధుని పైనుండి కింది వరకు చూసి, ఓకే టూ మంత్స్ అయితే కుదరదు కానీ వన్ మంత్లో కట్టేయాలి, లేదంటే ఖుషిని క్లాస్కి అటెండ్ అవ్వనివ్వము అని టీచర్ చెప్పేసరికి అలాగే మేడం వన్ మంత్లో కట్టేస్తాము అని తులసి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఖుషిని క్లాస్ రూమ్కి పంపించి ఇక ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక నిన్ను కూడా ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను అని సిద్ధు అంటూ ఉంటే అలాగే అని తులసి అంటుంది. ఆ తర్వాత సిద్ధు తులసిని బైక్ మీద ఎక్కించుకుని తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు. మళ్ళీ ఖుషిని తులసిని ఇద్దరిని కూడా పిక్ చేసుకుని సాయంత్రం ఇంటికి వెళ్తారు. ఇక అలా ఇంటి లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు తులసి తను చేస్తున్న జాబ్ ఐడెంటిటీ కార్డ్ గుమ్మం దగ్గర పడేసుకుంటుంది. ఇక గుమ్మం దగ్గర పడిపోయిన ఐడెంటిటీ కార్డును బామ్మగారు చూసి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి తులసి జాబ్ చేస్తుందా అని బామ్మగారు అనుకుంటూ ఉంటారు. మరి తులసి జాబ్ విషయం బామ్మగారు ఇంట్లో అందరికీ చెప్తారా? దీనివల్ల గొడవ జరుగుతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.